బయట మార్కెట్ లో ఫైవ్ హండ్రెడ్ ఉన్న ఈ క్లాత్ ఇక్కడ జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ కే మీటర్ ఇస్తున్నారు. ఆర్గాంజా అయితే జస్ట్ ఫిఫ్టీ రూపీస్ కే metre, space silk just ninety nine rupees కే మీటర్ ఇస్తున్నారు. ప్రతి దాంట్లో మనకి కలర్స్ ఆప్షన్ ఉంటుంది. రీసెల్లర్స్ కి, బొటిక్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. వీళ్ళు మనకి వరల్డ్ వైజ్ షిప్పింగ్ కూడా చేస్తారు. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. కానీ మన ఫాలోవర్స్ కి వన్ పీస్ తీసుకున్నా కూడా హోల్సేల్ కాస్ట్ లోనే అందిస్తున్నారు. ఇప్పుడు ఇన్స్టాలో బయట మార్కెట్ లో ట్రెండ్ అవుతున్న మెటీరియల్స్ అన్ని వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. సెలబ్రిటీ ఫ్యాబ్రిక్ అయితే just starting from twelve fifty నుంచే. వీళ్ళ దగ్గర కంప్లీట్ షాప్ లో ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలోనే మనకి అన్ని క్లాత్లు కూడా ఉంటాయి. మెన్స్ కోసం కుర్తా స్టైల్స్, అట్లాగే cotton material, fabric matching lace కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. సో అంతేకాకుండా మన వీడియో చూపిస్తే స్పెషల్ గా ఈ సారీస్ అయితే మీకు just two ninety nine rupees కే ఇస్తున్నారు. దుపట్టాస్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. అర్బాస్ టెక్స్టైల్స్ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో లొకేటెడ్ అయి ఉంటుంది మదీనా Fabrics. రోజు ఇట్లా వేలల్లో పార్సల్స్ వెళ్తూనే ఉంటాయి. కంప్లీట్ వరల్డ్ వైజ్ షిప్పింగ్ చేస్తారు. స్క్రీన్ పైన నెంబర్స్ కి కాల్ చేయండి. మదీనా wholesale fabrics world. Thank you.